కొంతమంది ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి ఫిదా అయిపోతుంటారు జనాలు. అలాంటి మ్యాజిక్ క్రియేట్ చేసిన జోడీ విజయ్ దేవరకొండ అండ్ రష్మిక మందన. వీరిద్దరూ కలిసి మరోసారి ఎప్పుడు స్క్రీన్ షేర్ చేసుకుంటారా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అదిగో ఇదిగో అంటూ మాట్లాడుకుంటూనే ఉన్నారు నెటిజన్లు. ఇప్పుడు ఆ టైం రానే వచ్చిందా?
మేడం మేడం అంటూ విజయ్ దేవరకొండ, చిర్రుబుర్రులాడుతూ రష్మిక మందన్న గీత గోవిందంలో పండించిన కెమిస్ట్రీని అంత తేలిగ్గా మర్చిపోలేరు ఆడియన్స్. ఇప్పటికీ గీత గోవిందం క్లిప్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత చేసిన డియర్ కామ్రేడ్ కూడా స్పెషల్ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు. డియర్ కామ్రేడ్ తర్వాత వీరిద్దరి కాంబోలో సినిమా ఎప్పుడెప్పుడొస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ టైం రానే వచ్చిందనే హింట్స్ అందుతున్నాయి. విజయ్ దేవరకొండ హీరోగా రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ఇందులో రష్మిక నాయికగా నటిస్తారని గత కొన్నాళ్లుగా న్యూస్ స్ప్రెడ్ అవుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Let's see అంటూ పోస్ట్ పెట్టి రష్మికను ట్యాగ్ చేసింది ప్రొడక్షన్ హౌస్. ఓకే అంటూ నవ్వుతున్న ఎమోజీలతో రిప్లై ఇచ్చారు రష్మిక. ఆ ఒక్క పోస్టుతోనే మాకంతా అర్థమైపోయిందని పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ఎన్నాళ్లుగానో ఎదురుచూసిన కాంబో సెట్ అయిందని ఖుషీగా ఉన్నారు. రాహుల్ డైరెక్షన్లో Rashmika and Vijay super combo fix అని విషయాన్ని వైరల్ చేస్తున్నారు.
సో ఇది ఇవాల్టి ET Exclusive. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ కలర్ఫుల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9. Bye.